అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు డిడిఎస్ ఛానల్. నేను ఉషా మన్నెమాల. భక్తి పాటలకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం నాయుడుపేట దగ్గరలో ఉన్న ఎల్లసిరి గ్రామంలో ఉన్నాం. మన్నెమాల గ్రామంలో ఈ రోజు మన భక్తి కళాకారులచే భజన పాటలు విన్నాం. మనం భజన కళాకారులు బండి చెన్నయ్య గారు పాడిన పాట ఫస్ట్ టైం విందాం రండి. విను మనస కను మనస.
విను మనసా కను మనసా తను మన దానములు గురువని, గురుడే విలలో దైవమని. విను మనసా ఆ నీవెవరో నీ నిజమెరుగకను ఆ దైవం ఏదో అసలేగానక దేవుడు నేనని శివుడే నన్ను సో దైవంలోన నిన్నే గన్న నీవే లేవు చూడు. విను మనసా తను మనసా తను మన ధనములు గురువని, గురుడే ఇలలో దైవమని. లేకనే నేను ఉన్నావను సో శోకమోహముతో వెతలుందేవే ఆ లేకనే తోసిన కలగా నీవో ఉన్నావనుకో అన్నావంటే అన్నీ బాధలే. విను మనసా తను మనసా తను మన ధనములు గురువని, గురుడే విలలో దైవమని.
చూశారు కదా ఇప్పుడు మన బండి చెన్నయ్య గారు పాడిన పాట ఎంత అద్భుతంగా ఉందో ఈశ్వరుని పాట. అలాగే కాకాని ఆదిలక్ష్మి గారు పాడిన పాట శ్రీ వెంకటేశ్వరుని భక్తి గీతం విందాం రండి.
తిరుమల తిరుపతి వెంకటి రమణ మా కోర్కెలెల్ల తీర్చుమయో సల్లని స్వామి. తిరుమల తిరుపతి వెంకటి రమణ మా కోర్కెలెల్ల తీర్చుమయో సల్లని స్వామి.
జై.
పుట్టిన పసి పాపకెవరు భాష నేర్పరి, పుట్టిన పసి పాపకెవరు భాష నేర్పరి, ఆ భాష నేర్పిని మహానీని చూసయుంటిరా, చూసయుంటిరా మర్మాము వెరిగియుంటిరా. తిరుమల తిరుపతి వెంకటి రమణ మా కోర్కెలెల్ల తీర్చుమయో సల్లని స్వామి. పైన పోయే పక్షకెవరు ఆట నేర్పరి, పైన పోయే పక్షకెవరు ఆట నేర్పరి, ఆ ఆట నేర్పిని గనుడెవరో చూసయుంటిరా, చూసయుంటిరా మర్మాము వెరిగియుంటిరా. తిరుమల తిరుపతి వెంకటి రమణ మా కోర్కిలెల్ల తీర్చుమయో సల్లని స్వామి. చెట్టు మీద కోతికెవరు ఆట నేర్పరి, చెట్టు మీద కోతికెవరు ఆట నేర్పరి, ఆ ఆట నేర్పిని మహానీని చూసయుంటిరా, చూసయుంటిరా మర్మాము వెరిగియుంటిరా, చూసయుంటిరా మర్మాము వెరిగియుంటిరా. తిరుమల తిరుపతి వెంకటి రమణ మా కోర్కిలెల్ల తీర్చుమయో సల్లని స్వామి. నీటిలో ఉన్న చాపకెవరు ఈత నేర్పరి, నీటిలో ఉన్న చాపకెవరు ఈత నేర్పరి, ఆ ఈత నేర్పిని మహానీని చూసయుంటిరా, చూసయుంటిరా మర్మాము వెరిగియుంటిరా, చూసయుంటిరా మర్మాము వెరిగియుంటిరా. తిరుమల తిరుపతి వెంకటి రమణ మా కోర్కిలెల్ల తీర్చుమయో సల్లని స్వామి. హరే శ్రీనివాస.
అదే
విన్నారు కదా, ఇప్పుడు మన ఆదిలక్ష్మి గారు పాడిన పాట విన్నారు కదా. తిరుమలకి వెళ్ళి వచ్చిన అంత ఆనందంగా ఉంది. అలాగే ఇప్పుడు బండి రమణమ్మ పాడిన పాట కూడా విందాం రండి.
అందము రామయ్య ఆనందము బంగారు సీతమ్మ.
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 అదిగో భద్రాచలము శ్రీరాముడు నిలిచిన నిలయం.
అదిగో భద్రాచలము శ్రీరాముడు నిలసిన నిలయం.
అదిగో భద్రాచలము శ్రీరాములు నిలిచిన నిలయం.
అదిగో భద్రాచలము శ్రీరాముడు నిలసిన నిలయం.
మదిలో నా మదిలో నీ నామ శరణమయ్యా.
ఆ మదిలో నా మదిలో నీ నామ శరణమయ్యా.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
అదిగో పర్ణశాల సీతమ్మ నెలసిన నిలయం.
అదిగో పర్ణశాల సీతమ్మ నిలసిన నిలయం.
అదిగో పర్ణశాల సీతమ్మ నెలసిన నిలయం.
అదిగో పర్ణశాల సీతమ్మ నిలసిన నిలయం.
మదిలో నా మదిలో నీ నామ స్మరణమయ.
నా మదిలో నా మదిలో నీ నామ శరణమయ్యా.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
జలనదులన్నీ దాటి సీతమ్మను తెచ్చిన శ్రీ ఆంజనేయ.
జలనదులన్నీ దాటి సీతమ్మను తెచ్చిన శ్రీ ఆంజనేయ.
మదిలో నా మదిలో నీ నామ స్మరణమయ.
నా మదిలో నా మదిలో నీ నామ శరణమయ్యా.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
అదిగో లంకాపురము శ్రీలంకిణి నిలసిన నిలయం.
అదిగో లంకాపురము ఆ లంకిని నిలసిన నిలయం.
అదిగో లంకాపురము శ్రీలంకిణి నిలసిన నిలయం.
అదిగో లంకాపురము శ్రీలంకిని నిలసిన నిలయం.
మదిలో నా మదిలో నీ నామ స్మరణమయ.
మదిలో నా మదిలో నీ నామ శరణమయ్యా.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
అదిగో రామేశ్వరము శ్రీరాములు నిలసిన నిలయం.
అదిగో రామేశ్వరము శ్రీరాముడు నిలసిన నిలయం.
అదిగో రామేశ్వరము శ్రీరాములు నిలసిన నిలయం.
అదిగో రామేశ్వరము శ్రీరాముడు నిలసిన నిలయం.
మదిలో నా మదిలో నీ నామ స్మరణమయ.
నా మదిలో నీ నామ శరణమయ్యా.
అందము రామయ్య, ఆనందము బంగారు సీతమ్మ.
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 చూశారు కదండి, ఇప్పుడు మీరు సీతారాముల పాట వింటుంటే ఎంతో అద్భుతంగా ఉంది. విన్నారు కదండి, భక్తి పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ఇలాంటివి చా వినే కొద్దీ వినాలనిపిస్తుంది. ఇంకా మరిన్ని పాటలు, మరిన్ని కార్యక్రమాలు చూడడానికి చూస్తూనే ఉండండి మన డిడిఎస్ ఛానల్.
అట్లా చెప్తుంది.
ధన్యవాదాలు.